కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ మీద, అదే సమయంలో ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మీద రెండు వైపులా కూడా ద్విముఖ పోరాట తరహాలో kcr సిల్వర్ జూబ్లీలో వేడుకలో విరుచుకుపడతారని అందరూ అనుకున్నారు. కానీ kcr ఉద్దేశపూర్వకంగానే బీజేపీని విస్మరించారా, లేదంటే తనకి ప్రధాన ప్రత్యర్థిగా ఇటు కాంగ్రెస్ పార్టీని మాత్రమే చూస్తున్నారా, లేదంటే భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని బీజేపీతో ఏదో సమయంలో సందర్భంలో చేతులు కలపక తప్పదు, లేదంటే పరోక్షమైనటువంటి మద్దతు పొందాల్సి ఉంటుంది అనే ఆలోచనతో వ్యూహాత్మకంగా ఆయన చాలా తెలివిగా తన ఆలోచనల నుంచి ప్రసంగం నుంచి బీజేపీని విస్మరించారా? ఏదైనా కానీ బీజేపీని మాత్రం పెద్ద ఎత్తున దాడి చేయడానికి ఆయన ప్రయత్నించలేదు. కాంగ్రెస్ పార్టీనే సింగిల్ టార్గెట్గా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్నే కాకుండా గతంలో కాంగ్రెస్ నాయకులను కూడా నెహ్రూ నుంచి ఇందిరాగాంధీ వరకు అందరి పేర్లు ప్రస్తావిస్తూ విరుచుకుపడము, ఇటు ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేయడము జరిగింది తప్ప భారతీయ జనతా పార్టీ మీద కానీ అటు కేంద్ర ప్రభుత్వం మీద కానీ పెద్ద ఎత్తున ఆయన విమర్శలు చేయకపోవడం అనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయమవుతుంది. ఇందుకు ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఆయన నిజానికి బీజేపీ మీద విమర్శలు చేసే విషయంలో చివరి క్షణాల్లో అంటే 2-3 రోజుల ముందు వరకు కూడా బీజేపీ కూడా ఆయన టార్గెట్లో పెట్టుకున్నారు. ఎందుకంటే త్రిముఖ పోటీ జరిగినప్పుడు, త్రిముఖ పోటీ జరిగితే కనుక అధికార పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది. అదే ద్విముఖ పోటీ జరిగినప్పుడు ప్రతిపక్షానికి ముఖాముఖి పోటీ ప్రభుత్వంతో ఉన్నప్పుడు ఆల్టర్నేటివ్ ఫోర్స్ ఏదైతే ఉందో ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు అంతా కూడా ఒకే చోటు కేంద్రీకృతమైనప్పుడు ప్రభుత్వం అనేటటువంటిది గద్దె దిగిపోతూ ప్రతిపక్షం అధికారంలోకి వస్తూ ఉంటుంది. కానీ త్రిముఖ పోటీ ఎప్పుడైతే జరిగిందో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోవడం ద్వారా అధికార పార్టీకి కొంచెం పైచేయి సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల అటు కాంగ్రెస్ పార్టీని ఇటు బీజేపీని కూడా ఆయన తీవ్రస్థాయిలో విమర్శించడం ద్వారా త్రిముఖ పోటీ వాతావరణాన్ని కల్పిస్తారు అనే అంచనా వేసుకున్నారు. కానీ కాంగ్రెస్ను మాత్రమే టార్గెట్ చేస్తూ బీజేపీని ఒక రకంగా ఆయన ఉదారంగా వ్యవహరించారు. బీజేపీ అట్లా 1-2 విమర్శలు చేశారు. కానీ అంటే అవి కూడా నిధులు ఇవ్వట్లేదు, 11 రూపాయలు కూడా ఇవ్వలేదు కేంద్రం అని గతంలో నరేంద్ర మోడీ చేసినటువంటి విమర్శ ఏదైతే ఉందో రాష్ట్ర ఏర్పాటు సందర్భంగా ఆయన చేసినటువంటి విమర్శ, ఈ రెండింటిని మాత్రం ప్రస్తావించారు తప్ప ప్రత్యేకించి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కేంద్రానికి ఒక ఎజెండా అంటే డీలిమిటేషన్ వల్ల తెలంగాణ కావచ్చు, ఇతర రాష్ట్రాలు కావచ్చు, ఆ రాష్ట్రాల్లో ఉండేటటువంటి లోక్సభ సభ్యుల సంఖ్య తగ్గిపోవడం కావచ్చు, వనరులకు సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, ఇతరత్ర అనేక కోణాల్లో తెలంగాణకి ఇతర రాష్ట్రాలకి లభించకపోవడం కావచ్చు. ఇటీవల కాలంలో డీలిమిటేషన్కి సంబంధించి బీఆర్ఎస్ క్లెయిమ్ చేస్తుంది. మొట్టమొదట అసలు డీలిమిటేషన్ వల్ల లోక్సభ స్థానాల సంఖ్య పడిపోతాయి దక్షిణాదిలో అంటూ మొదటిసారిగా మేమే పైకి తీసుకొచ్చాము. తర్వాత దాని మీద పెద్ద ఎత్తున విమర్శలు చేయడానికి ఇటు స్టాలిన్ ఇటీవల కాలంలో మీటింగ్ పెట్టడానికి వీటన్నిటికీ ప్రధానమైనటువంటి ప్రాతిపదిక గతంలో బీఆర్ఎస్ లేవనెత్తినటువంటి అంశాలే అని చెప్తూ ఉన్నారు. మరోవైపు కేంద్రం నుంచి ఇటువైపు ఇతరత్ర అనేక కోణాల్లో మతపరమైనటువంటి ఎజెండా కానీ ఇతరత్ర అనేక అంశాలు ఉన్నాయి. కానీ చాలా వ్యూహాత్మకంగా ఇప్పుడు ఉన్నటువంటి చివరి క్షణాల్లో నాకు తెలిసి 3-4 రోజుల క్రితం వరకు కూడా kcr ఆలోచనలో ఆయన వివిధ వర్గాలతో మాట్లాడినటువంటి సందర్భంగానే, తను కలిసిన నాయకులతో మాట్లాడిన సందర్భంలో కానీ ఎజెండా సెట్ చేసుకునేటటువంటి క్రమంలో బీజేపీ కేంద్ర నాయకత్వం కూడా డైరెక్ట్ ఫైట్లో తీసుకురావాలి అనేటటువంటి భావన ఉన్నప్పటికీ తాజాగా చోటు చేసుకున్నటువంటి సంఘటనల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి తెలంగాణలోని దేశవ్యాప్తంగా కూడా మద్దతు పెరుగుతుంది. ఎందుకంటే పాకిస్తాన్ ఉగ్రవాదులు పహల్గాం దాడి తర్వాత కేంద్రానికి, కేంద్ర నాయకత్వానికి దేశమంతా మద్దతు ఇవ్వాలి అనేటటువంటి భావన ప్రజల్లో ఆ సెంటిమెంట్ అనేటటువంటిది పెరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం మీద అదే స్థాయిలో, అంటే గతంలో అంచనా వేసుకున్నటువంటి స్థాయిలో దాడి చేస్తే కనుక యాంటీ సెంటిమెంట్గా మారుతుంది అనేటటువంటి భావన ఒకటి. తాజాగా చూస్తే కనుక హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఎంఐఎంకి బీఆర్ఎస్ మద్దతు ఇవ్వకుండా దూరంగా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంకి మద్దతు ప్రకటించడము, దీంతో ఇప్పుడు మతపరమైనటువంటి కోణంలో చూసినా లేదంటే కేంద్రానికి మద్దతుగా ప్రజల్లో వెలువెత్తుతున్నటువంటి భయంకరమైనటువంటి సపోర్టు రూపంలో చూసినా ఇప్పుడు ఆ ఇష్యూని అంటే కేంద్రాన్ని కానీ నరేంద్ర మోడీని కానీ తీవ్రంగా విమర్శించడం అనేది బీఆర్ఎస్కి ఏ రకంగానూ పొలిటికల్ అడ్వాంటేజ్ కాదు. అదే సమయంలో విమర్శలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అటు చూసాం సిద్ధరామయ్య లాంటి, అంటే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య లాంటి వాళ్ళు తొందరపడి చేసినటువంటి వాదన, అంటే యుద్ధము ఇతరత్ర అనేక అంశాల మీద వ్యాఖ్యానం చేయడం, దాని మీద ప్రజల నుంచే పెద్ద ఎత్తున ఆగ్రహావేశాలు వ్యక్తం కావడం, ఇవన్నీ జరిగినాయి. తెలంగాణలో కూడా విభజన పరంగా కొన్ని అంశాలు ఉన్నాయి. అదే సమయంలో టీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఒక సెన్సిటివిటీ ఉంది. మరోవైపు చూస్తే కనుక కేంద్రానికి ప్రజల్లో పెద్ద ఎత్తున మద్దతు వ్యక్తమవుతుంది. ఈ పహల్గాం దాడి నేపథ్యంలో ఆ కేంద్రానికి ఎట్టి పరిస్థితుల్లోనూ సపోర్ట్ చేయాలి ప్రజలంతా అని కానీ, రాజకీయ పార్టీలు సపోర్ట్ చేయాలని కానీ డిమాండ్ పెరుగుతోంది. ఈ నేపథ్యంలో తాము యాంటీ సెంటిమెంట్గా ఆ విషయాన్ని తీసుకుంటూ కేంద్రాన్ని కనుక ప్రధానంగా ఇప్పుడు విమర్శిస్తే కనుక రాజకీయ కాంటెక్స్ట్, పొలిటికల్ కాంటెక్స్ట్ ఏదైనప్పటికీ కూడా కేంద్రం పట్ల బీజేపీ పట్ల ఉన్నటువంటి సానుకూలత దృష్ట్యా, ఇప్పుడున్నటువంటి తాత్కాలిక సానుకూలత దృష్ట్యా దానికి వ్యతిరేకంగా సిల్వర్ జూబ్లీ వేదిక నుంచే కనుక బీఆర్ఎస్ ప్రసంగిస్తే దాని యొక్క ఎఫెక్టు పార్టీ మీద కూడా పడుతుంది. అందువల్ల ఈ సందర్భంలో కేంద్రానికి అండగా ఉండాల్సి ఉంటుంది కనుక ప్రత్యేకించి ఆ ప్రస్తావన తీసుకురాకపోవడము, పహల్గాములో మరణించినటువంటి వాళ్ళకి సంతాపం ప్రకటిస్తూ నివాళి అర్పిస్తూ మౌనం పాటించడము, ఇవన్నీ కూడా kcr చాలా జాగ్రత్తగా ఆచితూచి చివరి క్షణాల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు. అందువలన ఆయన మెయిన్ టార్గెట్ అనేటటువంటిది బీజేపీ కేంద్రం కాకుండా కాంగ్రెస్ మీదే దృష్టి పెడుతూ ఆయన ప్రసంగం చేశారు. నిజానికి త్రిముఖ పోటీ వాతావరణం ఉంటే కనుక బీఆర్ఎస్కి టీఆర్ఎస్కి అడ్వాంటేజ్ ఎక్కువగా ఉంటుంది. కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అనేటటువంటి ముఖాముఖి పోటీ ఉంటే కనుక అటు కాంగ్రెస్ పార్టీకి లోకల్గా స్థానికంగా అంటే గ్రామీణ ప్రాంతాల్లో మంచి పట్టు ఉంది కనుక అది కొంత పోటాపోటీ వాతావరణానికే ఉంటుంది. అందులోని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ లాంటి పెద్ద పెద్ద సంస్థల్లో భవిష్యత్తులో మూడు పార్టీలకు కూడా పరీక్షగా మారే అవకాశం ఉంది. అటు గతంలో చూస్తే కనుక బీజేపీ బలంగా ఉంది, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి ఎన్నికల్లో అది టీఆర్ఎస్ బలంగా ఉంది. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కూడా తనను తాను నిరూపించుకోవాల్సిందే. అందుకే ఎంఐఎం కూడా మద్దతు ప్రకటించడంలో కూడా భవిష్యత్తులో ఎంఐఎం మద్దతుని జిహెచ్ఎంసీ ఎన్నికల్లో తీసుకోవడానికి, అందువల్ల మూడు పార్టీలు కూడా బలంగా తలపడేటటువంటి ఒక రాజకీయ కార్యక్షేత్రంగా, రాజకీయ యుద్ధ క్షేత్రంగా జిహెచ్ఎంసీ మారిపోతుంది. అయినప్పటికీ కూడా బీజేపీ మీద టార్గెట్ చేయకుండా కాంగ్రెస్ని మాత్రమే టార్గెట్ చేయడానికి ఇప్పుడు ఏర్పడినటువంటి రాజకీయ వాతావరణమే ప్రధాన కారణం. అందువల్లనే బీజేపీని స్పేర్ చేశారు. బీజేపీని ఒక రకంగా ఉదారంగా, బీజేపీ పట్ల ఉదారంగా వ్యవహరించారు kcr సిల్వర్ జూబ్లీ వేదిక నుంచి అనేటటువంటి భావన వ్యక్తమవుతుంది.